Welcome back to our channel. మనం చూడొచ్చు ఇక్కడ సో ఇండియన్ రైల్వేలో రైల్వేలో వచ్చేసి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడొచ్చు, zero two zero one two thousand twenty four అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే రావడం జరిగింది. సో ఇకపోతే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తానికి మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి పది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనకు ఆ రోజు ఉదయం పదకొండు పది గంటల నుంచి మనకి స్టార్ట్ అవ్వబోతుంది అప్లికేషన్ డేటు. ఇకపోతే లాస్ట్ డేట్ వచ్చేసి మనకి పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఆ రోజు నైటు మనకి పన్నెండు గంటల వరకు అయితే వెబ్సైట్లో అయితే పెట్టడం అయితే జరిగింది. సో అది క్లోజింగ్ డేట్ అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మనము. So date and time of start of online application application online application and అలాగే క్లోజింగ్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఇదనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ వేకెన్సీస్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు. సో పదహారు వందల పదహారు వందల నలభై ఆరు వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ వేకెన్సీస్ వచ్చేసి మనకి mode of selection mode of selection అంటే ఇక్కడ చూడండి, మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే సెలెక్షన్ అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే సెలెక్షన్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే వాస్తవానికి మనకి మొత్తం అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ మనకైతే ఇక్కడ ఉన్నాయి. సో అన్ని జాబ్స్లలో సో మొత్తం కూడా కేటగిరీ వైజ్గా అయితే మనకి ఇక్కడ సెలెక్షన్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ట్రేడర్స్ ఏమేమి ఉన్నాయంటే ఎలక్ట్రికల్ అండ్ అలాగే electrical power, electrical coaching and electrical T R D, carpenter engineering and painter engineering, mason engineering and pipe fitter engineering. ఇక్కడ చూసినట్టయితే fitter C C and W, carpenter mechanical, diesel mechanical ఈ పోస్టులు మొత్తం కూడా మనకి కేటగిరీ వైజ్గా సెలెక్షన్ అయితే చేయబోతున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి మొత్తానికి ఇవన్నీ కూడా మనకున్నటువంటి వేకెన్సీస్ అనమాట. సో ఈ మొత్తం కూడా సో ఇక్కడ చూడొచ్చు మనకి ఎలిజిబిలిటీ క్యాండిడేట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అంటే ఇరవై నాలుగు సంవత్సరాల ఏజ్ అయితే మనకు కంప్లీట్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ ఇయర్స్ అండ్ అలాగే త్రీ ఇయర్స్ ఓబీసీలకి అయితే ఏజ్ రిలాక్సేషన్లో అయితే తగ్గించడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మనం ఇంకా చూసుకున్నట్టయితే ఎక్స్ సర్వీస్ మెన్లకి కానీ అలాగే పేమెంట్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వంద రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకోటి ఎస్సీ ఎస్టీ పర్సన్స్కి అండ్ అలాగే డిజబుల్డ్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి ఎటువంటి ఫీజు అయితే చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. జస్ట్ జనరల్ వాళ్ళు వంద రూపాయలు అయితే ఫీజు ఫీజు అయితే చెల్లిస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, మనకి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ లేదా ఆర్ ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు. అది కూడా యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉంటే చాలు. ఇకపోతే ఐటీఐ వాళ్ళు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మనల్ని క్వాలిఫికేషన్ కూడా అడగడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకుంటే how to apply. So ఇక్కడ ఎలా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మనం ఇక్కడ ఆన్లైన్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఆన్లైన్ వెబ్సైట్లోకి మనం గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేసి మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే పది తారీఖు నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మనకు ఈ సర్కులర్ అంటే ఈ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి మొత్తం వివరాలు అన్నమాట. So scanning photography, soft copy of photograph అంటే మనకి మీ యొక్క ఫోటోగ్రాఫ్ ఇక్కడైతే స్కాన్ చేయాల్సి ఉంటుందని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, scan signature and soft copy of image of signature, మీ యొక్క సంతకం కూడా ఇక్కడ స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. And last date for receipt of application, so last date వరకు కూడా మనమే ఈ యొక్క మన యొక్క ఆన్లైన్ అప్లికేషన్ రిసిప్ట్ని మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ట్రైనింగ్ పీరియడ్ అని కానీ, agreement of training and medical fitness ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్లో మనకి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో మీకు గనక ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ల వివరాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family కూడా షేర్ చేయండి. మీకు మీకు ఎటువంటి ఒపీనియన్, మీకు ఏమనిపించిందో కింద కామెంట్ రూపాయలు అయితే ఖచ్చితంగా అయితే రాసి వెళ్ళండి. మీకు నెగిటివ్ అయితే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్. ఎందుకంటే ఒక వీడియో చేసే ముందు ఏ విధంగా ఉందనేది అయితే మీ యొక్క ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వాలని కోరుతున్నాను. Thank you friends, thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.